శ్రీరెడ్డిని అరెస్ట్ చేసినట్టు వార్తలు వచ్చాయి. ఈమె మామూలుగా ఒకప్పుడు కాష్ కాషన్ కోస్ట్కి వ్యతిరేకంగా ఈమె పోరాడింది. అంటే డైరెక్టర్లు వాళ్ళు ఆడవాళ్ళతో సరిగ్గా ప్రవర్తించరు, హీరోలు వాళ్ళందరూ అని చెప్పని అప్పుడు బాగానే పోరాడింది. తర్వాత ఈ ఉండేటువంటి టర్న్ తీసుకొని పవన్ కళ్యాణ్ గారిని తిట్టి కొంచెం గుడ్డలు కొంచెం తీసి ఆ ఫిల్మ్ దగ్గర కొంచెం గల్బా చేసి గందరగోళం చేసింది. ఆ తర్వాత ఈమెను కొంత ఫేడ్ అవుట్ అయింది. తర్వాత ఈమె ఏం చేసిందంటే వైసీపీ తరపున మాట్లాడుతూ ఎదుటి వాళ్ళని ఎక్కువ దూషించడం, ఎట్టంటే అట్ట మాట్లాడడం అలా చేస్తూ ఉండింది. అంటే ఒక పార్టీ తరపున వేరే పార్టీ వాళ్ళని వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారిని కానీ తర్వాత మిగిలిన నాయకుల్ని కానీ ఎట్టంటే అట్ట మాట్లాడుతుంది. కొన్నిసార్లు వైసీపీలో ఉండే రోజా గారిని కానీ కొంతమందిని కూడా అట్ట మాట్లాడేది. అంటే ఈమె ఎవరినైనా తిట్టేది, ఎట్టంటే అట్ట మాట్లాడి తిట్టేది. ఒక పార్టీ అనేది కొద్ది రోజులు ఉంటుంది, ఐదు సంవత్సరాలు ఉంటుంది, తర్వాత ఇంకో పార్టీ వస్తుంది. ఏదైనా పాలసీ పరంగా ఉంటే విమర్శించవచ్చు. ఈమె అసలు వైసీపీలో కూడా లేదు, వైసీపీలో వాళ్ళు చేర్చుకోలేదు. తర్వాత ఈమె ఖండి వాళ్ళు కానీ ఈమె విమర్శించినప్పుడు మాత్రం వాళ్ళు ఖండించలేదు. ఇప్పుడు చాలామంది బాధపడుతున్నారు, ఈమెను ఈమె విమర్శించినప్పుడు ఇట్లాంటి వాళ్ళందరూ తిట్టిన దానివల్ల కూడా ఓడిపోయినామనే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉంది. అందుకని ఇప్పుడు వాళ్ళే బాధపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఎట్టంటే మూడు ముగ్గురు పెళ్ళాలని లేకుంటే ఏదంటే ఇది విమర్శించడం, డైరెక్ట్గా ఎట్టంటే తిట్టడం అనేది మంచి పద్ధతి కాదు. ఆయన పాలసీ ఇది ఉంది, ఈయన పాలసీ ఇది ఉంది, అది కూడా రాజకీయ నాయకులు విమర్శించుకుంటారు. సినిమా ఫీల్డ్లో ఉండేవాళ్ళు లేకుంటే టీవీ రంగంలో ఉండేవాళ్ళు వాళ్ళు విమర్శిస్తే వాళ్ళు ఒప్పుకోరు కదా. అందులో ఈ హోమ్ మినిస్టర్గా ఆయన వనిత గారు కూడా అందరినీ అరెస్ట్ చేయిస్తామని చెప్పి ఆమె స్ట్రిక్ట్గా ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఈమెను గ్యారంటీగా అరెస్ట్ చేస్తారు. ఒకళ్ళు చేసినారా లేదా తెలియదు కానీ కానీ గ్యారంటీగా మాత్రం అరెస్ట్ మాత్రం చేస్తారు. ఇప్పుడే తెలుగుదేశం సోషల్ మీడియాలో ఈమె అరెస్ట్ అయిందనే వార్తలు వస్తున్నాయి. ఉండేట్టుండి జరగకుండా ముందుగానే ఇలా పబ్లిసిటీ చేసి తర్వాత యాక్షన్ చేస్తారు. తెలుగుదేశం వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారంగానే చేస్తారు. ఈమె ఏదైనా ఉన్నా కూడా తర్వాత సురేష్ బాబు వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు నన్ను ఎట్టంటే మా వాళ్ళతో నాతో ఉన్నారని చెప్పి వాళ్ళ కొడుకుని కానీ అలా బ్లాక్మెయిల్ చేసి కొంత డబ్బులు సంపాదించిందని చెప్పని కూడా రూమర్స్ వచ్చాయి. తర్వాత ఈమె దేనికైనా కూడా ఎదుటి పార్టీ వాళ్ళని విమర్శించేదానికి నువ్వేం ఆ పార్టీలో లేరు కదా, ఈమెం ఆ పార్టీలో లేదు, పవన్ కళ్యాణ్ గారు ఏమో నీకు అపోజిషన్ పార్టీ కాదు, ఆయన వేరే పార్టీ పెట్టుకొని ఆయన ఉన్నాడు, వాళ్ళు జగన్ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళు విమర్శించుకుంటారు, ఈమె అనవసరంగా దానిలో దూరి అప్పుడు కూడా ఈ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మనం క్లిక్ అవుతామనే ఉద్దేశంతో చాలామంది ఆ మాదిరి చేసేవాళ్ళు. ఈయన విమర్శించగానే వాళ్ళ ఫే ఫేవరెట్స్ ఏంటంటే వాళ్ళ అభిమానులు ఇమీడియట్గా వాళ్ళందరిని విమర్శించడం వాడు చేసిన దానివల్ల వాళ్ళు ఫేమ్లోకి వచ్చేస్తారు, వాళ్ళ వాళ్ళు పేరులోకి వచ్చేస్తున్నారు. అలా కొంతమంది స్ట్రాటజీగా ఈమెని ఈమె కొంతమంది వెనకాల చేరి కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించు అని చెప్పి రాంగ్ డైరెక్షన్ ఇచ్చినట్టు అప్పుడు తెలిసింది. ఎందుకంటే ఈమె వేరే రూట్లో పోతా ఉండింది, ఉండేట్టుండి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి దాని రూట్ మొత్తాన్ని మార్చేసి ఇప్పుడు ఈ వల్ల అనేక మంది నష్టపోయినారు. అప్పుడు కాస్టింగ్ కౌచ్ వల్ల నష్టపోయే ఆడవాళ్ళందరికీ ఈమె నష్టపరిచినట్టే అయింది. దాని మీద పోరాడుతున్నప్పుడు దాని మీదనే పోరాడాలి, ఈమెను ఎవరు అన్యాయం చేశారో వాళ్ళ మీదనే ఈమె చర్య తీసుకునే దానికి మాట్లాడాలి. కానీ ఏ దానికి సంబంధం లేని పవన్ కళ్యాణ్ గారిని దానిలో లాక్కొచ్చి ఎట్టంటే అటు తిట్టడం, తర్వాత ఈమె వైసీపీలో ఉండి మళ్ళీ ఆయన్ని బూతులు తిట్టడం, ఎవరినైనా ప్రతి ఒక్కరిని బూతులు తిట్టడం అనేది మంచి పద్ధతి కాదు. అసలు రాజకీయ నాయకులు బూతులు తిట్టడం అనేది ఈ కొత్త సంస్కృతి ఇప్పుడు ఏర్పడింది. వైసీపీలో చాలామంది నాయకులు తిడుతున్నారు. వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాత సోషల్ మీడియా సంబంధించి కానీ కొంతమంది విలేకరుల మీద కానీ అప్పుడు చర్య తీసుకున్నారు. అప్పుడు అరెస్ట్ చేయడం, వాళ్ళని అరెస్ట్ చేయడం అలా చేశారు. ఇప్పుడు తెలుగుదేశం రాగానే మొదలుపెట్టేశారు. నాలుగో తేదీ గెలవంగానే ఇమీడియట్గా వాళ్ళు వాళ్ళకి అపోజిషన్గా ఎవరు మాట్లాడుతున్నారు, మీడియాలో ఎవరు విలేకరులు ఉన్నారు, ఎనలిస్టులు కూడా ఎవరు మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని చెప్పని వాళ్ళు టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. వాళ్ళకి సంబంధించిన ఆస్తులు కానీ వాళ్ళ మీద ఏమైనా కేసులు కానీ పెట్టడం అనేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. ఇట్లాంటప్పుడు ఈ అనవసరంగా మొదటి నుండి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారిని ఎలాగంటే అలా తిట్టడం, అలా విమర్శించడం, వ్యక్తిగతంగా విమర్శించడం అనవసరమైన పని. మీరు అభి మీరు పేరు తెచ్చుకునే దానికోసం వేరే వాళ్ళని విమర్శించకూడదు. ఎవరైనా వాక్ స్వాతంత్రం ఉంది, ఎవరైనా మాట్లాడొచ్చు. ఇదో ఈ పాలసీ నువ్వు చేసే తప్పు, ఇది తప్పు అని చెప్పొచ్చు. కానీ అనవసరం బూతులు తిట్టడం అనేది మాత్రం ఏ పార్టీలో నాయకులు కూడా మంచి పద్ధతి కాదు. రేపు ఇంకొక పార్టీ వస్తుంది, రేపు వైసీపీ గెలుస్తుంది, అప్పుడు తెలుగుదేశంలో ఉండే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఇది అసలు మంచి పద్ధతే కాదు. ఆంధ్రాలో ఒకరి అభిమానం ఉంటే వాళ్ళని ఎక్కువ అభిమానించడం, ఎదుటోళ్ళని ఎట్టంటే తిట్టడం అనేది మంచి పద్ధతి కాదు. మీరు అభిమానం ఉంటే మనకు అభిమానించుకొని ఆయన చేసే మంచి పనులు ఎలా, ఆయన పాలసీ ఏంది, ఆయన వస్తే జరగబోయేటివి ఏంది, ఇలాంటివి చెప్పాలా. లేదు వైసీపీ ప్రభుత్వం అంటే బాగా చేస్తుందనో లేకుంటే దాని గురించి ఏదైనా మాట్లాడాలి. కానీ బూతులు తిట్టేది, బూతులు వాళ్ళు తిట్టారు కదా మనం తిట్టడం అని చెప్పని ఒకరికొకరు తిట్టుకోవడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు కొంచెం స్టేజ్ మారింది. అరెస్టులు చేసుకోవడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, ఆ తర్వాత ఇంకా ఎక్కువగా పెరిగిపోతుంది ఆంధ్రాలో కక్షలు, కార్పణ్యాలు. ఇంకా మళ్ళీ చంపుకోవడాలు, పొడుచుకోవడాలు కూడా వస్తాయి. ఇలా ఎక్కువ పెరిగే కొంది ఇది మంచి సంస్కృతి కాదు. ఆంధ్ర లాంటి ప్రజలు ఎంతో విఘ్నత కలిగిన వాళ్ళు, ఎంతో చదువుకున్న వాళ్ళు, తెలుగు ప్రజలంటేనే విఘ్నత కలిగిన వాళ్ళు, ప్రపంచం అంతా మంచి పేరు ఉండేవాళ్ళు. ఇలా ఒకరొకరు కులాల వారీగానో లేకుంటే పార్టీల వారీగానో ప్రాంతాల వారీగానో మతాల వారీగానో కొట్టుకోవడం, తిట్టుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. రాజకీయాన్ని రాజకీయంగానే చేయాలా, అంతేగాని వ్యక్తిగతంగా విమర్శలు, ఎట్టంటే బూతులు తిట్టుకోవడాలు, అసహ్యకరంగా మాట్లాడుకోవడాలు, ఒక ఫ్యామిలీ ఉంటే కూడా వార్తలు పెట్టాలంటే భయపడే మాదిరిగా ఒకరికొకరు తిట్టుకోవడాలు అనేది చాలా మంచి పద్ధతి కాదు. దీన్ని రాజకీయ నాయకులు గుర్తించాలా. ఇలా ఈమెను అరెస్ట్ చేయడం, లేకుంటే అరెస్ట్ చేశారా లేదా, తొందరలో అరెస్ట్ చేస్తారా, ఇంకా చాలామందిని అరెస్ట్ చేస్తారు. దీన్ని బట్టి ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇలా మనం ఒక పార్టీ ఉన్నప్పుడు బూతులు తిడితే, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అయినా రేపు వైసీపీ వాళ్ళు ఇప్పుడు లేరని బూతులు తిడితే రేపు వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. దీని మీద మీ